హాయ్ అండి, ఈరోజు అయితే మా ఫామ్లో అయితే చెట్లు అయితే కట్ చేస్తున్నాము, మండలు కట్ చేస్తున్నాము. చూడండి, కొబ్బరి మండలు అయితే ఇప్పుడు కట్ చేసాము. కొన్ని మండలు అయితే కట్ చేస్తున్నాము. అలా కట్ చేస్తూ ఉంటే చెట్టు అయితే హైట్ పెరుగుతుంది అనమాట. అందుకని అప్పుడప్పుడు ఇలా కొమ్మలు అనేవి కట్ చేసుకోవాలి. చూడండి, కొబ్బరి చెట్టు ఎంత హైట్ ఉందో, వేప చెట్టు అంత హైట్ అయిందనమాట. ఈ చెట్టు వేసి టూ ఇయర్స్ అవుతుంది. ఇంకా ఇక్కడ వేప మండలు కూడా కొన్ని కట్ చేస్తున్నాము, ఎందుకంటే వీటికి అడ్డం వస్తున్నాయని చెప్పి వేప మండలు కొన్ని అయితే కట్ చేస్తున్నాము. ఇక్కడ వేప చెట్టు కింద ఉండడం వల్ల ఈ చెట్లు చూడండి తొందరగా హైట్ అయ్యాయి, మంచిగా ఉన్నాయి, ఎంత గ్రీన్గా ఉన్నాయో అసలుకి. వేప చెట్టు వల్ల చాలా యూజెస్ ఉంటాయండి. వేప కాయల్ని కానీ వేపాకుని కానీ మనం మంచిగా వీటికి ఎరువుగా వాడుకోవచ్చు ఆర్గానిక్ ఫామ్లో. మాకైతే మంచిగా వేప చెట్టు అయితే ఇక్కడే ఉంది, మేమైతే మంచిగా వాడతాం దీన్ని అయితే. ఇప్పుడైతే మామిడి చెట్లు కూడా కట్ చేస్తున్నారు. కొన్ని కొన్ని కట్ చేసుకుంటే మనకి ఇప్పుడు వర్షాలు పడతాయి కాబట్టి మళ్ళీ అవి కొత్త ఇగురు అనేది వచ్చి మనకి కొత్త మండలు వస్తాయి అన్నమాట. ఇలా చిన్న చిన్న మండలు కట్ చేసుకోవాలి.
ఇట్లా చెట్టు హైట్ పెరుగుతుంది అనమాట. పెరగడం వల్ల ఏంటంటే మొత్తం నీట్గా ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది అనమాట.
ఓకే, thank you friends. ఈ వీడియో మీకు నచ్చితే Teja Delicious ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోస్ పెడుతూ ఉంటాము. Thank you thank you for watching. Bye.